క్రీస్తును బట్టి మీకు శుభములు. క్రీస్తు యేసును నమ్ముకున్న ప్రతి వారికి కూడా యేసుక్రీస్తు ప్రభు ఒక గొప్ప వరమును అనుగ్రహించి ఉన్నాడు. ఇది దేవుని వల్ల సాధ్యపడింది. కేవలము ఆయన తన కుమారుని మన కొరకు మానవ రూపంలో భూమి మీదకి పంపటం వల్లే ఈ గొప్ప వరమును మనము లభ్యపరచుకున్నటకు అవకాశం కలిగింది. అది మనము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూస్తున్నాం. అడుగు ప్రతి వాడును పొందును. చాలా చిన్న మాట, కానీ అందులో ఎంతో ఆదరణ ఉంది, ఎంతో అర్థం ఉంది. జీవితానికి ఎంతో నెమ్మదిని, సమాధానం కలిగించే భావము ఆ వచనంలో కనబడుతుంది. అడుగు ప్రతివాడును పొందును. ఇది ఎవరూ కూడా దయచేయలేని వాగ్దానం ఇది. ఎందుకంటే దేవుడు ఒక్కడే ఇటువంటి వాగ్దానంను దయచేసి దాన్ని నెరవేర్చగలిగిన వాడు. మనుషులు ఇటువంటి వాగ్దానములు చేసినను దానిని నిలబెట్టుకునే ప్రయత్నంలో విఫలమవుతూనే ఉంటారు. దేవుడు తనను గూర్చి తనకు గొప్ప ధైర్యం ఉన్నది కనుక ఆయన సామర్థ్యత పైన, శక్తి, జ్ఞానం పైన ఆయనకి ఏది ఎదురు లేదు అనే నమ్మకము ఆయనకున్నది కనుక, సమస్తమును సృష్టించిన వాడు కాబట్టి, సర్వాధికారం కలిగిన వాడు కాబట్టి, యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు ఇటువంటి గొప్ప వరం అనుగ్రహించాడు. అయితే ఎవరు ఈ వరాన్ని పొందగలరు అనేది ఆలోచన చేసినప్పుడు క్రీస్తుని వెంబడించిన వారికి మాత్రమే ఈ వాక్యము చెందుతూ ఉంటుంది. క్రీస్తుని అనుసరించి క్రీస్తుకు తగినట్లుగా జీవించే వారికి మాత్రమే, అలాగే క్రీస్తుని అనుసరించే ప్రయాస చేయుచున్న వారికి, అనుసరించాలనే గొప్ప ఆసక్తి కలిగిన వారికి ఈ వాక్యము వర్తిస్తూ ఉంటుంది. పాపములో ఉండి యేసుక్రీస్తు ప్రభువు నుండి పొందాలనుకుంటే మటుకు అది సాధ్యపడదు. విశ్వాసం యొక్క కొలత ఏంటంటే, యేసుక్రీస్తునందున్న విశ్వాసము అపవిత్రమైనది కాదు. ఆయన యందున్న విశ్వాసము బలహీనమైనది కాదు. ఆయన యందున్న విశ్వాసము మనుషుల వల్ల సృష్టింపబడినది కాదు. ఆయన యందున్న విశ్వాసము కృత్రిమమైనది కాదు. ఆ విశ్వాసము ఫలింపజేసే విశ్వాసం. ఇటువంటి విశ్వాసమును కలిగి ఆయన్ని వెంబడించినప్పుడు ఎందరైతే ఆయనను అడుగుతారో వాళ్ళందరికీ కూడా దయచేయబడుతుంది, లేకపోతే వాళ్ళందరూ పొందుతారని చెప్తున్నాడు. మనం చాలా సంగతులు అడిగేస్తుంటాం దేవుణ్ణి, కానీ వాటి వెనకాల నిజత్వం ఎంత ఉంది, పరిశుద్ధత ఎంత ఉంది, వాటికి సంబంధించిన విశ్వాసం ఎంత ఉంది, ఇవన్నీ కూడా కొలిచే పరిస్థితుల్లో చాలామంది ఉండరు. మనం ఏదైనా ప్రభువుని అడుగుతున్నామంటే దాని కొరకు కావలసిన విశ్వాస పరిమాణము మనం వ్యక్తపరచగలగాలి. అలా వ్యక్తపరిచినప్పుడే ప్రభు దాన్ని దయచేస్తుంటాడు. శిష్యులు యేసు ప్రభువుని విశ్వాసమును వృద్ధి చేయి ప్రభువా అని అడిగారు. అలాగే వాళ్ళ విశ్వాసాన్ని వృద్ధి చేశాడు. మరొక సందర్భంలో ఈ ఉపమానం యొక్క అర్థం ఏంటి అన్నప్పుడు ఆ ఉపమానానికి అర్థం చెప్పాడు. ఒకానొక సందర్భంలో పేతురు మరి తన జీవితం గురించి ఆలోచన కలిగిన వాడే యేసు ప్రభుత్వం ఏమన్నాడంటే, మేము అన్నీ విడిచిపెట్టి వచ్చాం నీ కొరకు, ఇళ్ళు, పొలాలు, కుటుంబాలు ఏదైనా సరే మేము విడిచిపెట్టి నీ వెనకాల వస్తున్నాం కదా, మరి మా పరిస్థితి ఏంటి అని అడిగినప్పుడు యేసు ప్రభు సమాధానము ఏమన్నాడు? ఇవన్నీ కూడా మీకు తిరిగి ఇవ్వటమే కాకుండా, లేదా మీరు తిరిగి పొందటమే కాకుండా నిత్య జీవాన్ని కూడా మీరు పొందుతారు. యేసుక్రీస్తు ప్రభువుని అడగటంలో ఒక అర్థం ఉంటుంది. ఆయనను అడిగినప్పుడు జ్ఞానంతోనూ విశ్వాసముతోనూ అడిగినప్పుడు మనకు ఎప్పుడూ కూడా మేలే దయచేస్తాడు. మనం అడిగింది ఖచ్చితంగా పొందుతాం. ఒక సందర్భంలో ఇశ్రాయేలీలు రాజుని అడిగారు దేవుణ్ణి, మాకు రాజు కావాలి, ఇగో అన్య దేశాలకు అందరికీ రాజులు ఉన్నారు, అలాంటి రాజు మాకు కావాలి.
సమూయేలు ఈ విషయాన్ని దేవుడికి తెలియజేసినప్పుడు దేవుడు వాళ్ళకి ఇచ్చాడు రాజుని. కానీ వాళ్ళు ఏదైతే అడిగారో అది వాళ్ళ యొక్క నష్టానికే కారణమైంది. మరి దేవుడు అలాగా ఎందుకు చేశాడు అంటే, ఇశ్రాయేలీలు దురుద్దేశముతోనూ పాపముతోనూ శరీరేచ్ఛతోనూ దేవుణ్ణి అడిగారు. యెహోవా దేవుడు అంటాడు, నేనే కదా మీకు రాజుని, నేనుండగా మీకు రాజు ఎందుకు అన్నప్పుడు వాళ్ళ సమాధానము, అయినను మాకు ఈ భూ సంబంధమైన రాజుల వంటి రాజు ఒకడు కావాలని. సో అప్పుడు దేవుడు సరే అని చెప్పి వాళ్ళు కోరుకుంటుంది వాళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళు శరీరాశతోనే అడిగారు, కానీ దాని యొక్క పరిణామం ఎంత గొప్పగా ఉంటుందో వాళ్ళు ఊహించలేకపోయారు. అటువంటి స్థితిలో వాళ్ళు లేరు. వాళ్ళ విశ్వాసం అందుకు వాళ్ళకి సహకరించలేదు. కాబట్టి వాళ్ళు దేవునికి విరుద్ధమైన కోరికను అడిగారు, దేవుణ్ణి నిర్లక్ష్యము చేసే కోరికను అడిగారు. మనం ఈ విషయం ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుణ్ణి మనం అడుగుతున్నామంటే, అది మనం పొందాలనుకుంటున్నామంటే అది దేవుణ్ణి మర్చిపోయేటట్లుగా చేయకూడదు, దేవుణ్ణి ప్రక్కన పెట్టేటట్టుగా అది ఉండకూడదు. అటువంటివి అసలు మనం కోరనే కోరకూడదు. ఇటువంటి జ్ఞానానికి మనం వచ్చినప్పుడు మనము విశ్వాసముతో ఏదడిగినా కూడా దేవుడు మనకు చేయకుండా ఉండడం. అప్పుడు మనము పొందిన వాటిని బట్టి వైఫల్యాన్ని చూడం. ఇశ్రాయేలీలు అనుభవించిన గొప్ప శ్రమను మన జీవితాల్లో మనం అనుభవించం. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. మమ్మల్ని ప్రేమించి ఈ గొప్ప వరమును వాగ్దాన రూపంలో మా ముందుంచి మేము అడిగితే మీరు కాదన్న నమ్మకాన్ని మాకు దయచేసి, ఎటువంటి వాటిని అడిగితే మీరు దయచేస్తారో వాటిని గురించిన జ్ఞానము కూడా మాకు అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ లోక సంబంధమైన వాళ్ళు వెంపర్లాడినట్లుగా మేము ప్రతిదాని వెనక పరిగెట్టకుండా నీ చిత్తములో ఉన్న వాటిని, నీకు సంతోషము కలిగించే వాటిని మేము అడుగులాగున మా మనస్సులను మీరు సిద్ధపరచండి, మా విశ్వాసమును బలపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.